Tirupati శ్రీ సాయి సుధా హాస్పిటల్స్లో బిఎండి పరీక్షలు డాక్టర్ సుకుమార్ ఆధ్వర్యంలో ఉచితంగా నిర్వహించారు. Tirupati రెడ్డి అండ్ రెడ్డి కాలనీలోని శ్రీ సాయి సుధా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో బుధవారం ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉచిత బిఎండి పరీక్షలు నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో ప్రముఖ ఎముకలు, కీళ్లు మరియు నరాల వైద్య నిపుణులు doctor B Sukumar, Intas pharma limited company Mumbai వారిచే ఉచిత పరీక్షలు చేయించడంతో పాటు సలహాలు, సూచనలు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ సుకుమార్ మాట్లాడుతూ నలభై ఐదు సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ ఎముకల సాంద్రత పరీక్షలు నిర్వహించుకోవాలని, ఎముకల సాంద్రత ఎంత తీసుకుంటే కాల్షియం సరిపోతుంది అన్న విషయాలు తెలుసుకోవడం కోసం క్రమం తప్పకుండా ప్రతి మూడు నెలలకు ఒకసారి ఎముకల వైద్యులను కలిసి పరీక్షలు చేయించుకుంటూ ఉండాలని సూచించారు. X-ray, bone density test పరీక్షలతో ఎముకల సాంద్రతను తెలుసుకుని కాల్షియం పరిమాణాన్ని సాధ్యమైనంత వరకు ఆహారం ద్వారానే భర్తీ చేసుకోవాలని తెలిపారు. నలభై సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరిలో ఎముకల సాంద్రత తగ్గడంలో అనుకూలత, ఎముకలకు సంబంధించిన సమస్యలు తలెత్తకుండా పరీక్షలు నిర్వహించి వారిలోని ఎముకల సాంద్రతను తెలుసుకుని తగిన నివారణా చర్యలను తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలియజేశారు. డాక్టర్ సుబ్బానాయుడు మాట్లాడుతూ ఎముకల్లో కాల్షియం తగ్గడం వల్ల వచ్చే సమస్యలు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేశారు. ఈ వైద్య శిబిరంలో సుమారు డెబ్బై మందికి పైగా వైద్య పరీక్షలు నిర్వహించి సలహాలు, సూచనలు అందజేశారు. ఈ కార్యక్రమంలో doctor Sudharani, doctor Subbanaidu, doctor Himabindu, physiotherapy doctor Sunitha, Surendra, Sujatha, Vishwanath, Parvathi, Seenu, Hemanth, Praveen, Somasekhar, Mahesh, Kamal, Deva, Narendra, sisters Jayakumari, Sindhu మరియు ఇంటస్ ఫార్మా కంపెనీ ప్రతినిధి శ్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
డి అనే ఒక పరీక్షని ఇంటాస్ ల్యాబ్ సహకారంతో ఉచితంగా నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా చెప్పాలంటే ఆస్టియోపొరోసిస్ లేకపోతే ఎముకలు గుల్లబారడం అనేది మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అందరికీ ఉండే సమస్య. ఈ ఎముకలు గుల్లబారడం అనేది మామూలుగా లేడీస్లో అయితే పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత మొదలవుతుంది. అదే మగవాళ్ళలో అయితే ఈ స్మోకింగు, ఆల్కహాలు, లేకపోతే ఏమైనా స్టిరాయిడ్స్ వాడడము, లేకపోతే ఏమైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉండే వాళ్ళలో ఉంటుంది. అందుకని ఈ ఎముకలు గుల్లబారినప్పుడు మామూలుగా ఉండే బోన్లో ఉండే చేవ సాంద్రత తగ్గి ఎముకలు విరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఈ పరీక్ష చేసుకుని దీంట్లో ఒక స్కోర్ వస్తుంది, టీ స్కోర్ అంటారు. అది minus one point five to two point five ఉంటే ఆస్టియోపీనియా అంటారు, మధ్య రకము. లేకపోతే మైనస్ టూ పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువ ఉంటే సివియర్ ఆస్టియోపోరోసిస్ అంటారు. వాళ్ళు తప్పనిసరిగా ఈ కాల్షియం సప్లిమెంట్ కానీ వైటమిన్ డి త్రీ సప్లిమెంట్ తీసుకోవాలి. అంతేకాకుండా ఆహారంలో ప్రోటీన్, కాల్షియంతో పాటు ప్రోటీన్ను, ప్లస్ మిగతా మినరల్స్ అన్నీ ఉండేటట్టు సమతుల ఆహారం తప్పకుండా తీసుకోవాలి. అంతేకాకుండా ప్రతిరోజు నడక కానీ చిన్నపాటి వ్యాయామం చేయడం వల్ల ఎముకలు గుల్లబారడం అనేది తగ్గుతుంది. ఫ్యూచర్లో ఎముకలు విరిగే ప్రమాదం చాలా తగ్గే అవకాశం ఉంటుంది. మేము చూసే ఓపీలో సగం మంది లేడీస్ కానీ జెంట్స్ కానీ నడుము నొప్పితో వస్తుంటారు, లేకపోతే చెయ్యి ముంజేయి విరగడం, రిస్ట్ విరగడం అటువంటి సమస్యలతో వస్తుంటారు. ఈ ప్రపంచవ్యాప్తంగా ఈ సమస్య ఎక్కువ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పరీక్షని ఆరు నెలలకు కానీ సంవత్సరం కానీ ఒకసారి చేసుకుని డాక్టర్ సలహా మేరకు మందులు కాల్షియం కానీ వైటమిన్ డి త్రీ కానీ ప్లస్ ప్రోటీన్ డైట్ తీసుకోవాలి. అంతేకాకుండా ఎముకలు విరిగినప్పుడు ఇప్పుడు కొత్తగా కొన్ని ట్రీట్మెంట్లు వచ్చాయి. ఎముక తయారయ్యేదానికి టెరిపారటైడ్ అనే ఇంజెక్షన్, మ అది డైలీ డోసు సబ్కుటేనియస్గా వేసుకోవాలి. అదే కాకుండా ఎముక కరిగిపోకుండా ఉండే ఇంజెక్షన్ ఒకటి వచ్చింది, అది కూడా కొత్తది, డెనుసుమాబ్ అంటారు. ఆ సూదిని చిన్న ప్రీఫిల్డ్ సిరింజ్లో వస్తుంది. అది సబ్కుటేనియస్గా వేసుకుంటే చాలా వరకు ఈ ఎముకలు గుల్లబారడం తగ్గుతుంది, ఎముకలు విరిగే శాతం తగ్గుతుంది. ఇక్కడ ఉదాహరణకి నేను చూపిస్తున్నాను. ఇలా ఉన్న ఎముక, ఇది వెర్టెబ్రా అంటే వీపులో నడుములో ఉండే ఎముక. ఇలా ఉన్నప్పుడు దీని కాంపాక్ట్గా ఉంటుంది, అంటే టేకు చెట్టు మాదిరి ఉంటుంది చిన్న వయసులో ఉన్నప్పుడు. అదే వయసు పెరిగే కొంది ఇది మునగ చెట్టులాగా తయారవుతుంది. అంటే ఉదాహరణకి ఇక్కడ ఉండే కాల్షియం అంతా తగ్గిపోయి ఇలా బోలుగా తయారవుతుంది. ఈ బోలుగా తయారైనప్పుడు బస్సులో ప్రయాణం చేసినప్పుడు కూడా వాళ్ళు చిన్న దెబ్బకి ఎముకలు ఒత్తుకుపోయి నడుము నొప్పి వస్తుంటుంది. అంతేకాకుండా చాలామందికి ఎముకలు గుల్లబారడంతో పాటు కండరాలు కూడా వీక్ అయిపోయి ఉంటారు. తర్వాత హైట్ తగ్గిపోతుంటారు. మనం చూస్తుంటాం పెద్దవాళ్ళు వయసు మళ్ళిన వాళ్ళు పొట్టిగా తయారవుతుంటారు. అది ఎందుకంటే ఎముకలు హైట్ తగ్గిపోయి పొట్టిగా తయారవుతుంటారు. అంతేకాకుండా మన పల్లెటూరులో చాలామంది చూస్తుంటాం, వాళ్ళు తెలియకుండానే ఈ వక్కాకులో కాల్షియం వేసుకుంటూ ఉంటారు. అంటే సున్నం, సున్నమే మనం ట్యాబ్లెట్లు ఇచ్చేది వాళ్ళు సున్నంగా వాడుతుంటారు. వాళ్ళకు కూడా ఈ కాల్షియం ట్యాబ్లెట్లు ఇచ్చి ఇప్పించి దాని నుంచి నివారించవచ్చు. ఈ ఆస్టియోపొరోసిస్ అనేది ఎందుకు వస్తుందంటే సింపుల్గా చాలామంది సెడెంటరీ లైఫ్, అంటే ఇప్పుడు IT professionals కానీ ఇంట్లో గృహిణులు కానీ ఈ సూర్యరశ్మికి ఎక్స్పోజ్ కాకుండా ఏసీలో ఉండడం, లేకపోతే సింపుల్ ఎక్సర్సైజ్ వాకింగ్ కానీ లేకపోతే స్పోర్ట్స్ ఆడకుండా ఉండే వాళ్ళలో కామన్గా వస్తుంది. ఉదాహరణకు మనకి ఇప్పుడు సునీత విలియమ్స్ కూడా అంతరిక్షంలో తొమ్మిది నెలల పాటు గ్రావిటీ లేకుండా, అంటే నడక లేకుండా గాల్లో తేలాడుతున్నందువల్ల ఆమె కూడా సివియర్ ఆస్టియోపొరోసిస్ వచ్చింది. ఇప్పుడు ఒక ఆరు వారాల పాటు ఆమె కూడా రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఆమెకి ఎముకలు వీక్ అవుతాయి, కండరాలు వీక్ అవుతాయి, రక్తనాళాల్లో కూడా మార్పులు వస్తాయి. ఆ మాదిరి ఎక్సర్సైజ్ లేనందువల్ల శరీరంలో చాలా మార్పులు వస్తాయి. కాబట్టి తప్పకుండా అందరూ ఈ పరీక్ష అవసరమైనప్పుడు చేసుకొని బ్యాలెన్స్డ్ డైట్, లైఫ్ స్టైల్ మార్చుకున్నట్లయితే మంచిది.
ఈరోజు సాయి సుధా హాస్పిటల్ తరఫున ఈ బిఎండి క్యాంప్ ద్వారా సుమారు తొంభై మంది ఈ పరీక్ష చేసుకున్నారు. అవసరమైన వాళ్ళకి మేము మందులు అవి ఇచ్చాము.
Thank you sir. Osteoporosis అనేది చాలా నెగ్లెక్టెడ్ ప్రాబ్లం. చాలామంది దాన్ని సీరియస్గా తీసుకోరు. దానివల్ల ఏజ్ పెరిగే కొద్దీ ఎస్పెషల్లీ ఫీమేల్స్లో ఫ్రెజైల్ ఫ్రాక్చర్స్ జరుగుతూ ఉన్నాయి. దానివల్ల ఫ్రాక్చర్స్, బోన్ వీక్ అయిపోవడం వల్ల ఫ్రాక్చర్స్ అనేది చాలా మెయిన్ థింగ్ అనమాట. తర్వాత ఇంకోటి బోనీ లాంగ్ టర్మ్ బోనీ పెయిన్తో కూడా ప్రజెంట్ అవుతారు. కొంతమంది ఆస్టియో ఆర్థరైటిస్తో కూడా, ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మోకాళ్ళ నొప్పులు అని చెప్పేసి అని అంటారు. ఓన్లీ ఒక ఆస్టియో ఆర్థరైటిస్ కాంపోనెంటే ఉండదు, ఈ ఆస్టియోపోరోసిస్ వల్ల కూడా పెయిన్ అనేది ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఒక ఏజ్ దాటిన తర్వాత ఈవెన్ జాయింట్ పెయిన్స్ కానీ, లేకపోతే ఈ బోనీ బోనీ పెయిన్, వీటన్నిటికీ ఈ ఆస్టియోపోరోసిస్ అనేది ట్రీట్మెంట్ చాలా ఇంపార్టెంట్. మనం ఖచ్చితంగా కాల్షియము, విటమిన్ డి త్రీ ఇవి ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలా. తర్వాత ఇంకా టెరిపారటైడ్ కూడా ఆస్టియోపోరోసిస్ ట్రీట్మెంట్లో మనము యూజ్ చేయడం జరుగుతూ ఉంది. దానివల్ల మనం ఆస్టియోపోరోసిస్ని అట్లీస్ట్ మనం ప్రివెంట్ చేయొచ్చు.